ఇక్కడ ఒక ఫ్లవర్ అయితే వర్క్ అవుతుంది.
అందులో ఒక
ఐదు రెక్కలు ఉన్నాయి. రెక్క కంప్లీట్ అయిన ప్రతిసారి కూడా కటింగ్ అవుతుంది అనమాట. చాలా వరకు మనకి దగ్గర దగ్గరగానే కటింగ్స్ ఉంటాయి కాబట్టి నేను కట్టర్ ఆఫ్ చేసి వర్క్ చేస్తాను. ఇప్పుడు మనకి ట్యాబ్ మీద ఉండే ఆఫ్ బటన్ ప్రెస్ చేసి మిషన్ అయితే ఆఫ్ చేస్తాను.
ఇప్పుడు
ఇప్పుడు ఒకసారి కత్తెర సింబల్ మీద ప్రెస్ చేస్తున్నాను.
ఇప్పుడు
సో కట్టర్ ఆన్ లోనే ఉంది. ఇప్పుడు ట్యాబ్ లో కింద లైన్ లో ఉండే సెకండ్ ఆప్షన్ మీద ప్రెస్ చేయాలి. పేజ్ అయితే ఓపెన్ అవుతుంది.
ఈ ఇక్కడ
ఇక్కడ ఫస్ట్ ఆప్షన్ యూజర్ సెట్ ఉంటుంది.
ఈ
ఆప్షన్ ప్రెస్ చేసిన తర్వాత మనకి ఇంకో పేజ్ ఓపెన్ అవుతుంది.
ఇక్కడ
ఇక్కడ మళ్ళీ త్రీ పేజెస్ ఉంటే మనం ఇందులో సెకండ్ పేజ్ కి వెళ్ళాలి. త్రీ పక్కన ఉండే యారో సింబల్ నొక్కితే సెకండ్ పేజ్ లోకి వస్తాం. ఈ పేజ్ లో ఫస్ట్ ఆప్షన్ ఉంటుంది చూడండి.
ఈ
ఇక్కడ మనం ఆన్ ఆఫ్ చేసుకోవచ్చు. ఆఫ్ చేయాలా అని ఉంది, ఎస్ అన్నాను.
ఇప్పుడు
కింద ఆప్షన్ ఎగ్జిట్ కొట్టాలి. టూ టైమ్స్ ఎగ్జిట్ బటన్ కొడితే మెయిన్ ట్యాబ్ లోకి వచ్చేస్తాము. ఇప్పుడు కత్తెర సింబల్ ప్రెస్ చేసి చూడండి, కిందకి నీడిల్ రావట్లేదు. నీడిల్ పొజిషన్ ఏదైందో అది మాత్రమే మనకి యాక్షన్.
లేదు,
నీడిల్ నెంబర్ ఫోర్ ఉంది కాబట్టి ఫోర్ మాత్రమే మనకి యాక్షన్ చూపిస్తుంది.
ఉంది
తర్వాత నార్మల్ గా వర్క్ చేసేసుకోవడమే.
తర్వాత
రెండు సార్లు వీడియో చూసిన తర్వాతే ఆప్షన్స్ అనేవి క్లిక్ చేయండి.
కన్ఫ్యూజ్
కన్ఫ్యూజ్ అవ్వకండి. అదే చెప్తున్నాను, అందరి మిషన్స్ లో ఈ ఆప్షన్ ఉంటుందా లేదా అనేది నాకు తెలీదు. నా మిషన్ లో ఉండే ఆప్షన్ మాత్రమే చూపించాను.
నాకు
తెలిసిన విషయాన్ని అయితే మీతో షేర్ చేసుకున్నాను.
ఈ
డిజైన్ కోసం అయితే నెక్స్ట్ వీడియోలో చెప్తానే. మళ్ళీ కలుద్దాం. బాయ్.